మీరు చూస్తున్న Ramleela appartment Payakaraopeta Siddhartha back side ఉంది. ఇక్కడ ఫ్లాట్ తీసుకోవడానికి త్రీ స్పెసిఫిక్ రీజన్స్ అయితే ఉన్నాయి. Number one, near by hundred meters లో స్కూల్స్ అండ్ కాలేజెస్ ఉన్నాయి. Number two, near by hundred meters లో మనకి మల్టీప్లెక్స్ అండ్ రిలయన్స్ మార్ట్ కూడా పక్కనే ఉన్నాయి. Number three, near by hundred meters లో హాస్పిటల్స్ అండ్ రెస్టారెంట్స్ ఉన్నాయి. అండ్ మోస్ట్లీ ఎఫెక్టెడ్ ఏంటంటే ఫ్లాట్ దగ్గరకు వస్తే పార్కింగ్ ఏరియా ఉంది అండ్ జనరేటర్ ఫెసిలిటీ ఉంది అండ్ లిఫ్ట్ సౌకర్యం కూడా కలదు. పైన బిల్డర్ మనతో పాటే ఉంటారు. ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే వాళ్ళు మనతో డైరెక్ట్గా మాట్లాడతారని చెప్పారు. నేను ఆల్రెడీ అక్కడ ఉన్న ఓనర్స్తో మాట్లాడాను, ఫ్లాట్లో ఉంటున్న వాళ్ళతో. సో వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు లేవండి, చాలా బాగుంది. అండ్ మోస్ట్లీ వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే రెస్ట్ రూమ్ దగ్గర నుంచి వాష్రూమ్ దగ్గర నుంచి అండ్ మోస్ట్లీ డిజైనింగ్ అంతా కూడా చాలా కంఫర్ట్గా ఉంది, స్పేసియస్గా ఉందని చెప్పారు. వెంటిలేషన్ అయితే టాప్ ఆఫ్ the top అని చెప్పారు. సో ఇంటికి వచ్చిన తర్వాత రిలాక్స్ అవ్వచ్చు, ఎందుకంటే డిస్టర్బెన్స్ ఉండదు, పొల్యూషన్ ఉండదు అండ్ మంచి ప్లేస్లో కట్టారు Ramleela appartment. మనకు చాలా హెల్ప్ అవుతుంది, అందుకే వీడియో చేస్తున్నా. డెఫినెట్గా నెంబర్ కాల్ చేయండి. Thank you.